Hi everyone, welcome to my channel. ఈరోజు మన నెల్లూరులో కొత్తగా పెట్టిన కిడ్స్ క్లబ్కి వెళ్దాం రండి. ఇది మూడో మైల్లో ఉంది. మూడో మైల్ స్టార్టింగ్లోనే ఉంది. వీక్ డేస్ వచ్చి హండ్రెడ్ రూపీస్, వీకెండ్స్ వచ్చి one fifty. Below twelve years వాళ్ళకి అలో ఉంది. వన్ టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి పేరెంట్స్ వెళ్ళాలన్నమాట, ఎందుకంటే వాళ్ళకి ఆడుకోవడం అన్నీ చేత కాదు కదా. మా దక్షిణ అయితే ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నేను ఆడుకోను అన్నట్టు బిహేవ్ చేశాడు. దాని తర్వాత ఫుల్గా ఎంజాయ్ చేశాడు. వన్ అవర్ కండి ఆ ప్రైజు. అక్కడ జంప్ చేసేదానికి ఉంది, క్యూబ్స్ ఉన్నాయి. ప్రికాషన్స్ కూడా చాలా బాగా తీసుకో ఉన్నారు. ట్రెక్కింగ్ లాగా క్లైంబ్ చేయడానికి ఉంది పిల్లలకి. పిల్లలైతే చాలా బాగా ఆడుకుంటాడు. దక్షిణ్ కొంచెం చిన్నోడు కాబట్టి కొంచెం టైం పట్టింది అడ్జస్ట్ అవ్వడానికి. కొంచెం ఫైవ్ ఇయర్స్ అలా వాళ్ళ పెద్ద వాళ్ళకైతే కొంచెం బాగా ఆడుకోవచ్చు. జారుబండలు టూ లెవెల్స్ ఉన్నాయి. కొంచెం హైట్గా ఉంది పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి చిన్నగా ఉంది. మా దక్షిణ అది కూడా ఎక్కనని గోల. దాని తర్వాత నెమ్మదిగా ఎక్కించాము. దాని తర్వాత రానని గోల, అంతే పిల్లలతో. స్వింగ్స్ ఉన్నాయి టూ టు త్రీ, అవి కొంచెం సేపు ఆడుకున్నాడు అక్కడ. మ్యూజికల్ మ్యాట్ ఉన్నింది. మ్యూజికల్ మ్యాట్ మనం ఏ నెంబర్ నొక్కితే ఆ నెంబర్ మీద మ్యూజిక్ వస్తుంది. సో కొంచెం సేపు అక్కడ డ్యాన్స్ వేసేసాడు. దాని తర్వాత అక్కడ స్నేక్ లాగా ఉంది, దాంట్లో దోగాడాడు. అక్కడంతా ఆడుకుంటూ ఉన్నాడు. బాక్సింగ్ ఉంటే బాక్సింగ్ చేశాడు. ఫస్ట్ కొన్ని యాక్టివిటీసే చేశాడు. దాని తర్వాత రిమైనింగ్ నెమ్మదిగా ఒక్కొక్కటి అలవాటు చేసాము. ఇదైతే పిల్లలకి బాగా ఉంటుంది యాక్టివిటీ లాగాను, బాగా అలసిపోతాడు కూడాను. అక్కడ గన్ బాల్ షూటింగ్ ఉండింది. దాంట్లో బాల్ వేసి ప్రెస్ చేస్తే బయటికి బాల్స్ వెళ్తున్నాయి. ఫుల్ ఆడుకున్నాడు. ఆడి నుంచి రానని గోల చేశాడు. అది సౌండింగ్ ఫస్ట్ నార్మల్గా అయితే దక్షిణకి గన్స్ అంటే భయము, కానీ అదైతే బాగా ఆడుకున్నాడు అనమాట. దీంట్లో ఎక్కమని ఎంత రచ్చ చేసినా ఎక్కలేదు. లాస్ట్కి ఫైనల్గా ఎక్కాడు. టూ టైమ్స్ జా జారాడు. మేము అక్కడ ఒక వన్ అవర్ ఆడుకున్నాము. ఫుడ్ కూడా ఉంది. పెద్దవాళ్ళు ఆడుకోవడానికి కూడా క్యారమ్ బోర్డు అవన్నీ కూడా ఉన్నాయి. టాయ్స్ అవి సేల్ కూడా చేస్తున్నారు అక్కడ. ఇది వచ్చి మనం నెట్టుకునే పోయే ఆటో అన్నమాట. కొంచెం సేపు అది ఆడుకున్నాడు లాస్ట్లో. మా దక్షిణ అయితే ఇంటికి వచ్చాక టూ అవర్స్ మంచి స్లీప్ వేసాడు. ఫుల్ అలసిపోయాడు అక్కడ, బాగా ఆడుకున్నాడు. ఇది మంచి యాక్టివిటీను, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. ఒకసారి మీరు వెళ్ళి విజిట్ చేయండి మీ పిల్లలతో. ఇది వచ్చి ఫుడ్ కోర్ట్ ఏరియా. మీ దగ్గర సాక్సెస్ ఉంటే మీరు తీసుకెళ్ళండి, లేకపోతే అక్కడ సేల్ చేస్తున్నారు. కంపల్సరీ సాక్సెస్ వేసుకెళ్ళాలి, కొంచెం హైజీన్గా ఉంటుంది కదా. అవన్నీ బాగా నచ్చాయి అక్కడ ప్రికాషన్స్ అవన్నీను. లాస్ట్లో ఈ గేమ్ ఉంటే ఆంటీతో ఆడుకుంటూ ఉన్నాడు. దాని తర్వాత మేము రిటర్న్ అయిపోయాము. Thanks for watching. Subscribe to my channel.